Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. naturalstarnani హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా దూసుకుపోతున్నారు. ఇక నాని గురించి చెప్పేదేముంటుంది, one of the versatile actor in our industry అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే నాని గ్రాఫ్ మనం చూసుకుంటే అష్టాచమ్మా నుంచి సరిపోదా శనివారం వరకు గ్రాఫ్ అలా పెరుగుతూనే వచ్చింది. అలాగే హిట్స్ రేషియో కూడా నానికి చాలా ఎక్కువ. అయితే మధ్యలో తడబడలేదంటే ఖచ్చితంగా తడబడ్డారని చెప్పాలి. ఒక టైంలో నాని ఒక టఫ్ ఫేస్ నుంచే బయటకు వచ్చారు. అంటే ఎప్పుడు రొటీన్ యాక్టింగ్ ఉంటుంది, పక్కింటి అబ్బాయిలా ఉన్నాడు అని అప్రిషియేట్ చేసిన వాళ్ళే అన్ని సినిమాల్లో ఒకేలా యాక్ట్ చేస్తున్నాడు అన్న ఒక నెగిటివ్ అయితే చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు దసరా సినిమా ద్వారా తనలో ఉన్న మాస్ యాంగిల్ని నాని బయటకు తీయడంతో మాస్ హీరోగా ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే మన నాని రీసెంట్ మూవీస్ మనం చూసుకుంటే 2023లో హాయ్ నాన్న మూవీ మంచి హిట్ సాధించింది. అలాగే 2024లో వచ్చిన సరిపోదా శనివారం కూడా మంచి మాస్ హిట్ అనే చెప్పాలి. అయితే తాజాగా Nani Hit 3 movie teaser release అయింది. అయితే హిట్ సిరీస్ మనకు తెలుసు, హిట్ 1, హిట్ 2, హిట్ 3. ప్రతి హిట్ 1, హిట్ 2 రెండు కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. హిట్ 1లో మనం విశ్వక్సేన్ని చూసాం, హిట్ 2లో మనం అడవిశేష్ని చూసాం. అయితే హిట్ 1 వచ్చి ప్రశాంతి ప్రొడ్యూస్ చేస్తే హిట్ 2లో ప్రశాంతితో నాని కొలాబరేట్ అయి ప్రొడ్యూస్ చేశారు హిట్ 2. సో హిట్ 1కి హిట్ 2కి ఒక లింక్ అయితే మనకు చూపిస్తారు. అలాగే మనకి హిట్ 2 క్లైమాక్స్లో హిట్ 3లో నాని ఉండబోతున్నారు, నాని మెయిన్ లీడ్ అనేది మనకి రివీల్ చేయడం జరిగింది. అయితే మనం చూసుకుంటే గత కొంతకాలం క్రితం మనకి ఈ హిట్ 3 పోస్టర్ రిలీజ్ అయింది. అయితే ఆ పోస్టర్లో నాని ఒక మాస్ పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. అప్పుడే పూర్తిగా అంచనాలైతే ఒక లెవెల్కి వెళ్ళిపోయాయి. హిట్ 1, హిట్ 2 కన్నా హిట్ 3 ఇంకా ఏదో చూపించబోతున్నారు, ఈ కేసు, ఈ థర్డ్ కేసు ఇంకా ఏదో ఉండబోతోంది అని చెప్పి అంచనాలకైతే ఆల్రెడీ సెట్ చేసేసుకున్నారు ఆడియన్స్. అయితే ఈ కేసెస్ మొత్తం 7 కేసెస్ ఉంటాయి అని కూడా చెప్తున్నారు. అయితే హిట్ 3 teaser ఎలా ఉందో ఒకసారి మనం చూసుకుంటే ఈ మధ్య కాలంలో మనకి ట్రెండ్ ఏంటంటే వయలెన్స్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకు తెలుసు, మన తెలుగు ఇండస్ట్రీలో కానీ లేదంటే టోటల్గా మన ఇండస్ట్రీస్ అన్ని ఇండస్ట్రీస్లో కానీ ఒక టైప్ ఆఫ్ మూవీ వస్తే మనకి అదొక సిరీస్ లాగా ఆ టైప్ ఆఫ్ మూవీసే వస్తూ ఉంటాయి. మనం ఇది అర్జున్ రెడ్డి చూడొచ్చు. అర్జున్ రెడ్డి సినిమా వచ్చినప్పుడు లైన్గా అదే సినిమాలు, అలాంటి సినిమాలే రావడం, అలాంటి రోల్స్, అలాంటి సీరియస్ అగ్రెషన్ రోల్సే హీరోలు పోషించడం మనం చూసాం. అయితే ఇప్పుడు మనకి ట్రెండ్ వచ్చి వైలెన్స్. ఇప్పుడు మనకి ఏంటంటే గతంలో వచ్చిన యానిమల్ కానీ, లేదంటే రీసెంట్గా మలయాళంలో వచ్చిన మార్కో కానీ, లేదంటే పుష్ప 2 కానీ, ఈ సినిమాలన్నీ కూడా వైలెన్స్ అంటే ఒక లెవెల్ వైలెన్స్ మనకి చూపించారు. సో ఇప్పుడు పీపుల్ కూడా దాన్ని బాగా ఇష్టపడుతున్నారు, చాలా క్రేజీగా చూస్తున్నారు. హిట్ 3 teaser కూడా పూర్తి వైలెంట్గా ఉంది, ఎక్కడా కూడా సాఫ్ట్గా మనకు చూపించలేదు. అండ్ నేను చెప్పాను మాస్ పోలీస్ ఆఫీసర్ అని, మాస్ కన్నా ఇంకా మనం చెప్పొచ్చు బ్రూటల్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పొచ్చు, లేదంటే అగ్రెసివ్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పొచ్చు. ఆ విధంగా నాని క్యారెక్టరైజేషన్ ఉంది. నాని క్యారెక్టర్ నేమ్ వచ్చి మనం చూసుకుంటే అర్జున్ సర్కార్ అని చెప్పి మనకి నేమ్ రివీల్ చేస్తారు. అలాగే ఎలా అంటే Nani క్యారెక్టర్ ఎలా ఉందంటే పోలీస్కి తక్కువ విలన్కి ఎక్కువ అనిపిస్తుంది అనమాట ఈ క్యారెక్టరైజేషన్ మొత్తం మనం చూస్తుంటే. అయితే మనకి ఒక డైలాగ్ అయితే నానిది మనకి టీజర్లో మనం చూడొచ్చు. అందరూ అసలు నువ్వు పోలీస్ ఆఫీసర్ ఎలా అయ్యావు అని చెప్పి ఒక వాయిస్ మనకు అమ్మాయిది వినిపిస్తుంది. వెంటనే అందరూ అలాగే అనుకుంటున్నారు, అదే నమ్ముతున్నారు జనాలు, కానీ ఇప్పుడు నేను చూపిస్తా నీకు ఒరిజినల్ ఏంటో అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ అయితే మనకు చూపించారు. అయితే టీజర్లో మనకి క్వశ్చన్ మార్క్ ద్వారా అసలు Nani నిజంగా పోలీస్ ఆఫీసరా లేదంటే ఈ మర్డర్స్ అన్నీ ఆయనే చేసి ఆయనే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారా అంటే ఇలాంటి ఆలోచనని మనకు తెప్పించడానికి ఒక డైలాగ్ అయితే పెట్టారు. అయితే దొంగ తనే పోలీసు తనేనేమో అన్న ఒక క్లూ మనకిచ్చారు. అయితే దీన్ని కూడా మనం నమ్మలేం, ఎందుకంటే చాలా సినిమాలు మనం చూసుకుంటే టీజర్స్లో ఇలాంటి ఒక క్లూ ఇస్తారు, కానీ మొత్తం మనం సినిమా చూసాక దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు. సో ఆ విధంగా కూడా మనల్ని బోల్తా కొట్టించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి మాత్రం మనం క్లియర్గా చెప్పుకోవాలి, హిట్ 1కి హిట్ 2కి పెట్టిన లింక్ ఏదైతే ఉందో అది చాలా కన్విన్సింగ్గా ఉంటుంది. అలాగే హిట్ 2కి హిట్ 3కి ఏ విధంగా పెడతారు అనేది కొంచెం క్యూరియస్గానే ఉంది, అది ఏ విధంగా పెడతారో మనం చూడాలి. అండ్ నేను చెప్పాను కదా వైలెన్స్, ఇప్పుడు ఏవైతే గతంలో వచ్చిన సినిమాలు మార్కో కానీ, యానిమల్ కానీ, లేదంటే కిల్ కానీ, పుష్ప 2 కానీ, ఇవన్నీ కూడా వైలెన్స్ ఒక లెవెల్కి వెళ్ళినప్పటికీ కూడా మనకి దానికి సంబంధించి అంటే ప్రీవియస్ కాన్సిక్వెన్సెస్ కన్విన్సింగ్గా ఉంటాయి. అంటే హీరో అంత వైలెంట్గా బిహేవ్ చేయడానికి ప్రీవియస్ తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ కాన్సిక్వెన్సెస్ కానీ ప్రేక్షకుల్ని కన్విన్స్ చేశాయి, దానివల్ల మనం అంత వైలెన్స్ని తట్టుకోగలిగాం. అయితే ఇక్కడ హిట్ 3 కూడా అదే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే టీజర్ ఆద్యంతం ఫుల్ వైలెంట్గా ఉంది. మనం ఒక మాట అయితే చెప్పుకోవాలి, ఇంతకు ముందు ఎప్పుడు Naniని మనం ఇలాంటి క్యారెక్టర్లో అయితే ఖచ్చితంగా చూడలేదనే చెప్పాలి. ఖచ్చితంగా Nani చాలా కొత్తగా అనిపిస్తారు. అండ్ Nani యాక్టింగ్ గురించి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అందుకని ఆయన న్యాచురల్ స్టార్ అన్నారు. సో కానీ ఏదైతే Nani చూపించిన వైలెన్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా దానికి సంబంధించి కాన్సిక్వెన్సెస్ కన్విన్సింగ్గా ఉండాల్సిన బాధ్యత, ఉండే విధంగా చూసే బాధ్యత ఖచ్చితంగా శైలేష్ కొలనుపై ఉంది. ఒకవేళ ముందు కాన్సిక్వెన్సెస్ కన్విన్సింగ్గా లేకుండా ఇంత వైలెన్స్ పెట్టారనుకోండి, అది యాక్సెప్టెన్సీ ఒక ప్రేక్షకుడికి రాదు. సో అదొక్కటే ఒక క్వశ్చన్ మార్క్. అదర్వైజ్ మనం చూసుకుంటే టీజర్ మొత్తం కూడా చాలా క్యూరియస్గా ఉంది, చాలా సస్పెన్స్ క్యారీ అయింది. అసలు ఏంటి అంటే మోటివ్ ఏంటి అంటే ఈ సినిమాకి ఒక మోటివ్ ఉంటుందని చెప్పారు, అసలు మోటివ్ ఏంటి అనేది తెలుసుకునే విధంగా ఉంది. అండ్ హిట్ 1 హిట్ 2 కన్నా కూడా ఇక్కడ మనకి Nani కాబట్టి, ఆల్రెడీ Nani స్టార్ హీరో కాబట్టి ఖచ్చితంగా అంచనాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అట్ the same time నేను ఇంతకుముందు చెప్పినట్టు 7 కేసెస్ ఉన్నాయి కాబట్టి మనకి ఈ లింక్ ఎక్కడా బ్రేక్ అవ్వకూడదు అనమాట. హిట్ 1 హిట్ అయింది, హిట్ 2 హిట్ అయింది, ఇది కూడా ఖచ్చితంగా మంచి టాక్ తెచ్చుకోవాల్సిన అవసరం, అలాగే రెస్పాన్సిబిలిటీ Nani పైన ఉంది, అలాగే శైలేష్ కొలను పైన కూడా ఉంది. అండ్ ఈ 7 సిరీస్లు సక్సెస్ఫుల్గా వెళ్తేనే ఈ సిరీస్కి ఒక మంచి పేరు వస్తుంది కాబట్టి సో ఏ విధంగా దీన్ని మరి హిట్ 3 కేసుని ఏ విధంగా ప్లాన్ చేశారు, ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇంకా చూడాల్సి ఉంది. అయితే టీజర్లో మాత్రం ఆ సస్పెన్స్ క్యారీ అయింది. మీరు కూడా చూడండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.